Hi viewers, welcome to Aadhan marokonam. నేను మీ Prasad. Triple R Raghurama Krishnam Raju గారి దారెటు, ఆయన బాధ్యత చంద్రబాబు గారిది కాదా? విషయం ఏంటి అంటే, ఓ ప్రక్కన తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, ఈ రెండు ప్రతిపక్ష పార్టీలే. సో ఈ ప్రతిపక్ష పార్టీల గళం ఎంత ఇదిగా అధికార పార్టీ పైన విప్పుతారో అంతకంటే బలంగా అదే పార్టీకి సంబంధించిన రెబల్ ఎంపీ అయినటువంటి రఘురామకృష్ణంరాజు గారు చాలా గట్టిగా వినిపించారు. సో ఇంతవరకు బాగానే ఉంది. ఇప్పుడు తాజాగా జరుగుతున్న పరిణామాలు ఏంటి? అసలు నర్సాపురం ఎంపీ స్థానం తనదే, అది పొత్తులో భాగంగా ఏ పార్టీకి వచ్చినా అతనే అభ్యర్థి అని చెప్పి చాలా గట్టి నమ్మకంతో ఆయన ఉన్నారు. సో పొత్తు ఖచ్చితంగా ఉంటుంది అన్న విషయం ఆయనకు ముందుగానే గమనించారు కాబట్టి ఆ సీటు ఎవరికి కేటాయిస్తారో తెలియదు కాబట్టి ఏ పార్టీ తీర్థం పుచ్చుకోలే. సో దానివల్లనే ఇప్పుడు అది ఆయన కొంప ముంచిందో ఏమో కానీ చివరికి ఆయన పరిస్థితి అటు ఇటు కాకుండా అయిపోయింది. ఏ పార్టీ కూడా ఓన్ చేసుకోలేదు, సీటు ఇవ్వాల. సో ఇప్పుడు ఆ పరిస్థితి ఏంటి, దీనికి కారణం ఎవరు, మరి దీని బాధ్యత ఎవరిది? సో ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు రఘురామకృష్ణరాజు గారిని మాత్రం సపోర్ట్ చేయవలసిన బాధ్యత ఉన్నది. ఎందుకంటే ఆయన పదే పదే వీళ్ళకి అనుకూలంగా ఉండటం కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా ఉండడం కావచ్చు, వీటన్నిటి నేపథ్యంలో. అయితే ఇక్కడ ట్విస్ట్ ఏమైంది, బీజేపీని ఎప్పుడైతే ఈ పొత్తులోకి తీసుకొచ్చారో బీజేపీ ఆ స్థానాన్ని కోరుకోవటమే కాకుండా అభ్యర్థిని కూడా ప్రకటించడం అనేది ఇక్కడ ఇబ్బందికరమైన అంశం. సో బీజేపీ ఇక్కడ స్థానికంగా ఉన్న సమస్యలు కానీ, ఇక్కడ ఉన్న పార్టీ పరిస్థితులు కానీ కేంద్రంలో ఉన్న బీజేపీకి తెలియదు. కానీ రాష్ట్రంలో ఉన్న బీజేపీ నాయకులు ఏ విధంగా అక్కడ మెసేజ్ని కన్వే చేస్తున్నారో చాలా ముఖ్యం. అయితే ఇక్కడున్న బీజేపీ నాయకులు రఘురామకృష్ణరాజు గారు అన్నా లేదా మరి ప్రతిపక్ష పార్టీలతో అంటే తెలుగుదేశం అన్నా జనసేన అన్నా ఏ విధమైన అభిప్రాయం ఉంది? ఎందుకంటే ఇక్కడ బీజేపీలో ఉన్న రాష్ట్ర నాయకులు ఎలా ఉంటుంది అంటే కొంతమంది వైసీపీకి ఫేవరు, కొంతమంది టీడీపీకి ఫేవరు, ఆ విధంగా ఉన్నారు. అసలు బీజేపీకి కరడు కట్టిన నాయకుల్లాగా కార్యకర్తలాగా వ్యవహరించే వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే అది చాలా తక్కువ మంది ఉన్నారు. అసలు లేరని చెప్పంగానే తక్కువ మంది ఉన్నారు. కానీ వైసీపీకి ఫేవర్గా ఉన్న వాళ్ళు కొంతమంది, టీడీపీకి ఫేవర్గా ఉన్న కొంతమంది మాత్రం ఉన్నారు. సో ఈ క్రమంలోనే ఈ వీళ్ళ యొక్క వ్యక్తిగత ఎజెండాలు పార్టీకి పులవడంతో చివరికి రఘురామకృష్ణరాజు గారికి కూడా ఇబ్బందికరమైన వాతావరణం వచ్చింది. సో ఇంతవరకు బాగానే ఉంది. మరి చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు ఎటువంటి చర్యలు తీసుకోబోతున్నారు? ఇదే బీజేపీని కావాలి కావాలి అని తీసుకొచ్చినప్పుడు బీజేపీ వాళ్ళు చేసిన వ్యక్తిగడలు అది టీడీపీ జనసేనకి ఫేవర్గా ఉన్నాయా, లేకపోతే ఏమైనా యాంటీగా మారుతున్నాయా? అసలు బీజేపీకి ఉన్న ఓటింగ్ శాతం ఎంత, అక్కడ ఉన్న ఓటింగ్ బలం ఎంత, గత ఎన్నికల్లో సంపాదించిన ఓట్ షేర్ ఎంత, 0.85 లేదా 0.86. కానీ ఇక్కడ వాళ్ళు పోటీ చేయబోతున్న స్థానాలు ఎన్ని? 6 ఎంపీలా, 10 అసెంబ్లీలా? మరి ఎక్కడ ఉంది న్యాయం అని చెప్పేసి చాలా మంది అభిప్రాయపడుతూ ఉన్నారు. నిజమే కదా, కనీసం ఉన్న 175 నియోజకవర్గాలు ఒక్క నియోజకవర్గంలో కూడా గత ఎన్నికల్లో డిపాజిట్లు సంపాదించలేని పార్టీ ఇప్పుడు ఏకంగా 10 అసెంబ్లీలు కావాలి, 6 పార్లమెంటరీ స్థానాలు కావాలి అని చెప్పేసి అంటా ఉన్నారు. అంటే ఏం చేద్దామని ఓ ప్రక్కన పొత్తులో ఉంటూనే తెలుగుదేశం జనసేన దెబ్బ కొట్టాలి అని, వైసీపీకి ఇంకా ఫేవర్ జరగాలనా, ఎటువంటి ఎజెండాతో బీజేపీ ఉన్నది అనే అనుమానాలను కూడా వ్యక్తపరుస్తున్నారు రాజకీయ విశ్లేషకులు. సో ఇక్కడ మాట్లాడుకోవాల్సిన అంశాలు ఏంటి అంటే, ఇవన్నీ ప్రక్కన పెడితే రఘురామకృష్ణరాజు గారికి వచ్చింది. మరి ఆయన సీనియర్ మోస్ట్ రాజకీయ నాయకులు, పదే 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 ఆయన ఢిల్లీ వాళ్ళతో కూడా సత్సంబంధాలు ఉన్నాయని చెప్పేసి వార్తలు వస్తున్నాయి. కానీ చివరికి మరి ఈయన్ని అందరూ కలిసి అన్యాయం చేసేసారా? మరి ఇప్పుడు ఏంటి? మరి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఖచ్చితంగా ఏదైనా చేస్తారా? ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా న్యాయం చేయాలి, చేస్తారు అనే అభిప్రాయం కూడా వ్యక్తపరుస్తూ ఉన్నారు. అది ఎలాగో అంటే ఆయన ఏదైనా సరే ఒక అసెంబ్లీ స్థానం నుంచి ఆయన ఎమ్మెల్యేగా పోటీ చేయించాలి అని, ఆ పోటీ చేయించి గెలిపించి ఖచ్చితంగా క్యాబినెట్లోకి తీసుకొచ్చి ఆయన మంత్రిని చెయ్యాలి అనేదే వాళ్ళ యొక్క అభిప్రాయం అట. మరి ఇది ఎంతవరకు సాధ్యపడుతుంది? సో అయితే మామూలుగా ఢిల్లీ వెళదాము అనుకున్న రఘురామరాజు గారికి ఇప్పుడు ఢిల్లీ వెళ్లే పని లేకుండా ఈ అమరావతి ఇక్కడ ఉన్న అసెంబ్లీకి రప్పిస్తారా? రప్పిస్తే అప్పుడేమవుతుంది? ఖచ్చితంగా ముఖముఖాలు ఎదురు పడతారు కదా వైసీపీ వాళ్ళు, టీడీపీ వాళ్ళు. ఇప్పుడు ఆయన టీడీపీ తరఫున ఉంటారు రఘురామకృష్ణరాజు గారు. సో అసెంబ్లీకి వస్తారు. ఇక మాటల యుద్ధం మామూలుగా ఉండదు అసెంబ్లీ సమావేశాల్లో. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఓ ప్రక్కన రఘురామకృష్ణరాజు గారు. సో ఇక ఈయనొక్కడు చాలు దేనికి? వైసీపీ వాళ్ళందరి మీద అటాక్ చేసుకోవడానికి. మామూలుగానే త్రిపుల్ ఆర్ గారు మంచి మాటగారి, పదే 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 మీడియా సందర్భంగా ఆయన అనేక రకాలైన విమర్శలు, అది కూడా ఎట్లాగంటే ఆయన చాలా స్ట్రాంగ్ గా ఏ అంశమైనా సరే లోతుగా పరిశీలించి దాన్ని అటాక్ చేస్తూ ఉంటారు. మరి ఈ నేపథ్యంలో ఒకవేళ అసెంబ్లీకి గనక రఘురామరాజు గారిని పంపిస్తే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారిని కావచ్చు, ఆయన టీం మెంబర్స్ కావచ్చు అటాక్ చేస్తారు. సో అప్పుడు ముఖముఖాలు ఎదురు పడతాయి చూశారు, అప్పుడు ఒకసారి ఎలా ఉంటుందో ఊహించుకోండి మీరే. సో అట్లా ఉంటుంది పరిస్థితి. సో ఇప్పుడు ఆ బాధ్యత అంతా కూడా ప్రధాన ప్రతిపక్ష పార్టీ నేత అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా భుజాన వేసుకోవాల్సిందే, రఘురామకృష్ణరాజు గారిని చట్టసభలకు తీసుకురావాల్సిందే అనే అభిప్రాయాన్ని కూడా వ్యక్తపరుస్తూ ఉన్నారు. ఆయన కూడా నిన్న కొంత గట్టిగానే మాట్లాడినట్టున్నారు చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి. ఏంటి అంటే, ఇప్పుడు నా సీటు విషయంలోనే ఇంత గట్టిగా మాట్లాడలేనప్పుడు రేపు అధికారంలోకి వస్తే కేంద్రంలో ఉన్న బీజేపీని ఏ విధంగా మాట్లాడగలుగుతారు? అది పోలవరంకి సంబంధించి కావచ్చు, అదే విధంగా ప్రత్యేక హోదా గురించి కావచ్చు, ఇక వాటి గురించి మాట్లాడలేరు, మీరు గట్టిగా నా సీటు గురించే మాట్లాడలేకపోతున్నారు అని తన ఆవేదన వ్యక్తపరిచారు. సో అటువంటి విధానంలో ఆయన రఘురామరాజు గారు చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి మాట్లాడినా సరే తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఎప్పుడైనా సరే ఎక్కడైనా సరే కౌంటర్ చేయగలుగుతానికి అవకాశం ఉంటుందా రఘురామకృష్ణరాజు గారిని అంటే ఖచ్చితంగా ఉండదు. ఒకవేళ ఎవరైనా సరే కొంచెం తొందరపాటుగా రఘురామకృష్ణరాజు గారిని ఏమైనా అందాము అని అనుకుంటే కూడా అది తెలుగుదేశం పార్టీకి డ్యామేజ్ అవుతుంది. ఎందుకంటే ఆయన పదే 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 ప్రతిపక్ష పార్టీల బాధ్యతను పోషించారు. సో ఆ విధంగా ఒక వైసీపీ వాళ్ళు తప్ప మిగిలిన పార్టీలు అందరూ కూడా రఘురామకృష్ణరాజు గారిని ఓన్ చేసుకున్నారు. ఎవరికైతే వైసీపీ నచ్చదో ఆ నచ్చని వారందరూ కూడా రఘురామకృష్ణరాజు గారిని ఓన్ చేసుకున్నారు. మరి అటువంటి క్రమంలో ఇప్పుడు అటువంటి వ్యక్తికే సీటు లేని క్రమంలో మరి ఆయనని ఏ విధంగా అనుకుంటా ఉంటారు? ఖచ్చితంగా ఆయనకి అన్యాయం జరిగిందనే భావన ప్రజల్లోకి బలంగా వెళ్ళింది కదా. సో ఈ సమయంలో ఆయనకి వెన్నుదన్నుగా నిలవలసింది జనసేన, టీడీపీ. సో ఈ క్రమంలో వాళ్ళు అసలు బీజేపీ వాళ్ళు అంటారా, వాళ్ళది ఏమాత్రం ఉంటారో ఏంటి అనేది మనకు తెలిసిన విషయమే. సో అవసరమైతే బీజేపీని కన్విన్స్ చేసైనా సరే ఓ సిటీ వాళ్ళు. ఇది కాకుండా ఇప్పుడు మరలా బీజేపీ ఇంకో అసెంబ్లీ స్థానాన్ని కూడా అదనంగా అడుగుతుందండి. ఏం చేద్దామని నాకు అర్థం కావట్లేదు. నాకు తెలిసి ఇప్పుడు ఈ పొత్తుకు సంబంధించిన వ్యవహారాలు బీజేపీ వచ్చిన దగ్గర నుంచే తెలుగుదేశం జనసేనకి తీవ్రమైన ఇబ్బందులు అయితే ఎదురవుతా ఉన్నాయి. మరి ఆ ఇబ్బందిని వాళ్ళు ఆ ఇరకాటంలో అనేక రకాల ఇబ్బందులు పడతానే సరే అట్టాగే పొత్తుతో ముందుకు వెళదామా అనుకుంటే మరి అది ఎంతవరకు ఉంటుంది? ఇంకా సమయం ఉంది. మరి ఈ సమయంలో వాళ్ళేం 10 అంటారు, 12 అంటారు, 11 అంటున్నారు. ఇప్పుడు మరలా ఆ 10, 6 కాకుండా ఇంకొక అసెంబ్లీ స్థానం కావాలంట. మరి ఏం చేస్తారో ఏంటో ఏం అర్థం కావట్లే. పోనీ సరైన నాయకులు బీజేపీకి ఎవరైనా ఉన్నారా? ఉన్నారు. పోనీ దాని క్యాడర్ ఎవరైనా ఉన్నారా? ఇదిగో మాకు ఈ అసెంబ్లీ స్థానంలో ఇంత ఓటింగ్ ఉంది, ఇంత ఓట్ షేర్ ఉంది అని చెప్పేసి గట్టిగా మాట్లాడమనండి, అది లేదు. కానీ సీట్లు మాత్రం మాకు ఇన్ని కావాలి, మాకు అది కావాలి, మాకు ఇది కావాలి అని అంటున్నారు. మరి అదే అంటే మరి ఇన్ని సంవత్సరాల నుంచి నడుపుతున్న పార్టీలు వీళ్ళకున్న ఓట్ షేర్కి, వీళ్ళకున్న బలానికి వీళ్ళు ఎన్ని అనుకోవాలి? అరే ఇప్పుడు ఎన్ని సీట్లు వచ్చినా ఎన్ని గెలిచినా కానీ గంప గుర్తుగా మీకే కదా సపోర్ట్ చేసేది. ఇంకా మరి ఆరాటం ఎందుకు నాకు అర్థం కావట్లా. రాష్ట్రానికి సంబంధించిన ఉన్న 25 పార్లమెంటు స్థానాలు అది ఏ పార్టీ అయినా కావచ్చు, వైసీపీ కావచ్చు, టీడీపీ కావచ్చు, గెలిచినవన్నీ కూడా బీజేపీకే కదా సపోర్ట్ చేస్తుంది. మరి ఎన్ని చేస్తున్నా కానీ ఇంకా మేము కూడా దూరతామని అంటే ఆ వచ్చే అట్లా సరే గెలిచినా గెలవకపోయినా 25 సీట్లు మనకే కాబట్టి సో అదేదో నిదానంగా వేళల్లో దూరి ఈ పార్టీలు కొంచెం ఇబ్బంది పెడతా ఉంటే మనం పెరగొచ్చు అనే భావనలో ఉన్నారో ఏమో కానీ మొత్తం మీద అయితే ఇక్కడ రఘురామకృష్ణరాజు గారికి తీరని అన్యాయం జరిగింది. మరి ఆ అన్యాయానికి ఏమైనా సరే న్యాయం చేకూర్చేలాగా చంద్రబాబు నాయుడు గారు బాధ్యతగా ఆయనని అసెంబ్లీలోకి తీసుకొని ఆ తర్వాత క్యాబినెట్లోకి తీసుకుంటారా లేదా అనేది వేచి చూడవలసి ఉంది. ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా RRR గారి బాధ్యత చంద్రబాబు గారిది కాదా అన్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.